వెస్టిజ్ బిజినెస్ స్టార్ట్ చేసి ఒక ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది నార్మల్ హోమ్ మేకర్గా ఉందన్నప్పుడు అప్పుడు ఏం అని అంటే అంటే ఇంట్లో ఉండి చిన్న చిన్న పనులు టైలరింగ్ చేస్తూ ఉండేదాన్ని చీరల బిజినెస్ శారీస్ అమ్ముతూ ఉండేదాన్ని అనమాట కానీ వెస్టిజ్లోకి వచ్చిన తర్వాత స్టార్టింగ్లో లైఫ్ ఎక్కడి నుంచి ఎక్కడికి అయిందంటే స్టార్టింగ్ పార్ట్ టైమ్గా చేసిన కానీ ఇప్పుడు వచ్చేసరికి ఫుల్ టైమ్గానే చేస్తున్నా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ప్రజెంట్ ఇన్కమ్ వచ్చేసరికి ఫైవ్ ల్యాక్స్ ఇన్కమ్ తీసుకుంటున్నా మంత్లీ యూసీడీ వెస్టీజ్లో హైయెస్ట్ లెవెల్ అనమాట యూసీడీ కంప్లీట్ చేసిన నేను ఒక మంచి కార్ తీసుకున్నా ఒక మంచి ఇల్లు తీసుకున్నా ఇవన్నీ బయట ఏంది అని అంటే ఇంతకుముందు నా జీవితంలో ఏం జరగలేదు కానీ వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత చాలా చేంజెస్ వచ్చినాయి కానీ ఇప్పుడు నేను కార్ తీసుకోవడం కాదు ఆల్మోస్ట్ మన ఆర్గనైజేషన్లో మన టీంలో మన టీంలో ఏం చేయాలంటే నైన్ కార్స్ రావడం జరిగిందనమాట చాలా హ్యాపీ చాలా హ్యాపీ మూమెంట్ అన్నట్టు ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది ఎవరైనా నిరుద్యోగులు ఉంటే అంటే అవగా మీ పనులు మీ జాబ్లు మీ బిజినెస్ ఏది చేసినా కానీ